స్వరూపాలు ఆవిడే. మనమే ఉన్నామండి. చక్కగా ధైర్యంగా ఉండాలి, డబ్బులు కావాలి, మంచి ఏ పని మొదలుపెట్టినా సరే విజయం సాధించాలి, మనకి పది మంది సంతానం కావాలి, పది మందిలో పలుకుబడి కావాలి, ఏది కావాలన్నా విద్య కావాలి, డబ్బులు కావాలి, ఇవన్నీ ఉండద్దు. ఇవన్నీ అనుగ్రహించాలంటే ఆవిడే అన్నమాట. కాబట్టి ఒకానొక సందర్భంలో దశరథ మహారాజు గారి యొక్క రాజ్యానికి చాలా చాలా క్షోభం వచ్చిందనమాట, సంక్షోభం. ఎందుకయ్యా అంటే ఆ ప్రదేశమంతా కూడా ఎటువంటి కరువు వచ్చిందయ్యా అంటే దశరథ మహారాజు పరిపాలించిన ప్రాంతానికి అయోధ్య నగరాన్ని అంతటికీ కూడా విపరీతమైనటువంటి క్షామం వచ్చిందనమాట. తినడానికి కానీ తాగడానికి కానీ చుక్క నీరు లేవన్నమాట. నీరు లేకపోతే ధర్మం అంతా నశించిపోతుంది. పక్షులు పిల్లలందరూ కూడా మలమల మలమల మాడిపోతున్నారనమాట. ఎందుకు ఇటువంటి సంక్షోభం వచ్చిందయ్యా అంటే, అయ్యా పుత్రులు లేనటువంటి రాజ్యంలో నీ తర్వాత కొడుకు ఎవరు నీ రాజ్యాన్ని పరిపాలించేది? నీకు పుత్ర సంతానం లేదు, నీ తర్వాత ఎవరైనా పరిపాలించి ఉండాలి. కాబట్టి పుత్రులు లేనటువంటి రాజుగారికి ఇటువంటి పరిస్థితి వచ్చింది. పైగా నువ్వు ఒకానొక సందర్భంలో లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందకుండా నువ్వు స్వర్గానికి వెళ్ళిపోయావు. నీ పురోహితుడు వశిష్ఠ మహర్షి వచ్చి, అయ్యా లక్ష్మీదేవిని నువ్వు ప్రార్థించి ఏ కార్యక్రమమైనా సరే మొదలు పెట్టవయ్యా అంటే నువ్వు లక్ష్మీదేవిని పక్కన పెట్టి ఒక కార్యక్రమం మీద బయటికి వెళ్ళావు. ఎందుకంటే ఆయన ఇంద్రుడు అతిథిగా పిలిచారో ఇంద్రుడి సత్కారాలు తీసుకోవడం కోసం లక్ష్మీదేవిని పక్కన పెట్టి ఈయన వెళ్ళిపోయాడు అనమాట. సరే నేను అక్కర్లేనప్పుడు నేను నా యొక్క నేను అక్కర్లేనప్పుడు నా అనుగ్రహం ఎందుకు కావాలని ఆవిడ కూడా వెళ్ళిపోయింది అనమాట. లక్ష్మీదేవి ఎప్పుడైనా చూడండి చంచల స్వరూపం, చంచల చపలాయ నమో నమః అనేటువంటి నామాలు వస్తున్నాయి. చంచల చపల ఒక స్థిరంగా ఉండేటువంటి లక్షణం కాదు, ఎప్పుడు అలిగి వెళ్ళిపోతూ ఉంటుంది ఆవిడ. ఎక్కడ చూడండి విష్ణుమూర్తి ఒక స్థానంలో ఉన్నప్పుడు భృగు మహర్షి అనే యొక్క ఒక మహర్షి వచ్చి తన్నాడని చెప్పి అక్కడి నుంచి అలిగి వెళ్ళిపోయిందనమాట. ఇంద్రుడు ఎక్కడో ఒకసారి ఆ మాలని కళ్ళకద్దుకోకుండా ఐరావతం మీద వేశాడు కనుక స్వర్గాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయింది లక్ష్మీదేవి. వేరొకసారి ఈ యొక్క దశరథ మహారాజు గారు తనని పూజని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయిందనమాట. డబ్బు ఎప్పుడు కూడా స్థిరం కాదండి, అది స్థిరంగా నిలబడదు. నీ చేతిలో ఒక పది రూపాయలు అంటే ఒక రోజంతా పది రూపాయలు అలాగే ఉంటాయండి? ఉండవు. అది కొంతసేపటికి మళ్ళీ ఎవరి దగ్గరికి వెళ్ళవలసిందే ఆ డబ్బులు కూడా. ఎంత నువ్వు కష్టపడి దాద్దాం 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 అనుకున్నా అది మారద, అది అలాగే ఉండదన్నమాట. అది మనందరికీ అనుభవంలో ఉన్నటువంటి విషయమే. చాలామంది కోట్ల కోట్లు డబ్బులు దాచేసి బాత్రూమ్ల కింద బావిల్లో బావిల కింద దాచేశారు. ఆ డబ్బులన్నీ అలాగే ఉండిపోతాయా? మోడీ గారు ఒక్క ప్రకటన చేశారన్నమాట, ఐదు వందల రూపాయల నోట్లు రద్దని ఒక ప్రకటన చేశారు. మారిపోలా లక్ష్మి అంతా అటు నుంచి ఇటు మారిపోలా? ఎక్కడ ఉంటుంది? ఎక్కడా స్థిరంగా నిలబడదనమాట. అందుకే డబ్బు ఎప్పుడు కూడా స్థిరంగా ఉండకూడదు అనమాట. డబ్బు ఎప్పుడు ప్రవాహం ప్రవహిస్తూనే ఉండాలి, అది ఒక దగ్గరే నిలబడి ఉండకూడదు. అలాగని మరి దాచుకోకూడదంటే నీకు ఎంతవరకు అవసరమో, నీ ఎంతవరకు కుటుంబ బాధ్యతలు నెరవేరుతాయో, తర్వాత నీ భవిష్యత్తుకి ఎంతవరకు అవసరమే అంతవరకే దాచుకోవాలి తప్ప ఇంకా దాచుకున్న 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 కొద్దీ నువ్వు అనుభవించకుండా పక్కవాడికి దానం చేయకుండా ఉన్నటువంటి సొమ్ము ఎప్పటికైనా సరే నీకు ప్రమాదకరమే అని చెప్తుందన్నమాట.
కాబట్టి వశిష్ఠ మహర్షి అంతటి వాడు ఇటువంటి క్షామం వచ్చిందయ్యా, మనకి ఎటువంటి పరిస్థితి దశరథ మహారాజు గారికి చెప్పి అడిగా అడిగారనమాట. మహానుభావ, ఇటువంటి క్షామం వచ్చింది మన రాజ్యంలో, అయోధ్య నగర ప్రాంత వాసులందరూ కూడా విలవిల్లాడిపోతున్నారు, ఎప్పుడు లేదయ్యా ఈ పరిస్థితి. మరి ఎప్పుడు ఈ ఇటువంటి పరిస్థితి గల కారణం ఏమిటయ్యా అంటే అప్పుడు చెప్పారనమాట దశరథ మహారాజు గారు, నాయన దశరథ మహారాజా, నీకు కొడుకులు లేరు కానీ నీ కుమార్తె ఉంది. ఎందుకంటే ఒక పెంచుకున్నారన్నమాట ఆవిడ కుమార్తెని, ఆవిడ పేరు శాంతాదేవి. శాంత ఇటు రామని చెప్పి పెంపుడు కుమార్తె ఆవిడ శాంత. ఆవిడని పిలిచి ఈ కుమార్తె చేతుల్లో మాత్రమే ఒక కార్యక్రమం జరగవలసి ఉంటుందయ్యా, ఈవిడ మాత్రమే ఆ కార్యక్రమాన్ని సక్రమంగా పూర్తి చేయగలరని చెప్పారనమాట. ఏమిటి స్వామి ఆ కార్యం అంటే ఆయన చెప్పారనమాట, నాయన ఈ ప్రాంతంలో ఉండేటువంటి ప్రజలందరూ సంక్షోభ నుంచి బయటపడి పాడి పంటలు అన్నీ సఫ చక్కగా పండాలన్నా వర్షం కురవాలన్నా సరే ఒకటే ఒక మార్గం ఉంటుందన్నమాట. అదేమిటో తెలుసా? ఋష్యశృంగ మహర్షి యొక్క ఈ అభా విభాండక మహర్షి యొక్క కుమారుడు ఋష్యశృంగ మహర్షి వచ్చి ఈ ప్రాంతంలో అడుగుపెట్టినంత మాత్రం చేత ధాన్యలక్ష్మీదేవి సంతోషిస్తుంది. అంతటి మహాశక్తి సంపన్నుడు ఆ ఋష్యశృంగ మహర్షి. ఋష్యశృంగుడు అంటే మనం చెప్పుకున్నాం కదండి, అంతటి మహాశక్తి సంపన్నుడు. మరి ఆ ఋష్యశృంగ మహర్షిని రాజ్యంలోకి అడుగు పెట్టాలంటే ఆయన సామాన్యంగా రాడనమాట. మహానుభావుడు, మహాశక్తి సంపన్నుడు ఆయన. ఆయనకి స్త్రీకి పురుషుడికి తేడా కూడా తెలియదు. ఇంతవరకు పుట్టినరాదుగా ఒక స్త్రీని చూసి ఎరుగుడు ఆయన. అరణ్యంలోని జంతువులు, ఆ యొక్క పక్షులు, ఆ నెమళ్ళు, ఆ యొక్క జింకలు అన్నీ ఆయన స్వరూపం అంటూ అనుకుంటాడు తప్ప ఒక స్త్రీ స్వరూపాన్ని చూసి ఎరుగుడు అనమాట ఆ ఋష్యశృంగ మహర్షి. అటువంటి మహర్షి నీ రాజ్యంలోకి అడుగు పెట్టాలయ్యా. అడుగు పెడితే మాత్రం నీ యొక్క కోరిక నెరవేరుతుంది. ఎందుకంటే అంతటి మహానుభావుడి యొక్క పాద పద్మాలు ఎందే లక్ష్మీ నివాసమై ఉంటుందన్నమాట. అందుకే కదండి ఊరకరారు మహాత్ములు మన ఇంటికా అంటారు. ఊరికి ఎవ్వరు కూడా ఊసిపోకుండా మహానుభావులు మన ఇంట్లో అడుగుపెట్టారు. వాళ్ళు వచ్చుట నిజమ మంగళము స్వరూపం, నిజం నిజమైనటువంటి మంగళాలన్నీ కూడా ఆయన పాదాల ఎందే ఉంటాయి అన్నమాట. కాబట్టి విభాండక మహర్షి యొక్క కుమారుడు ఈ ఋష్యశృంగ మహర్షి. విభాండక మహర్షి ఒకనొక సందర్భంలో ఒక దైవకార్యం చేస్తూ ఉండగా ఒక జింకని చూసి ఆయన వీర్య వీర్యం స్ఖలనమైందనమాట. జింకను చూసి మహానుభావులు అంటే ఇది ఈ కథలన్నీ కూడా ఇంత విచిత్రంగా ఉంటాయి ఏంటండి. జింకను చూసి వీర్యస్ఖలనం చేయడం అని అనుకోకూడదు అనమాట. ఎందుకంటే అటువంటి మహాశక్తి సంపన్నుడైనటువంటి వాడు పుట్టాలంటే సామాన్యంగా పుట్టకూడదు అంతటి మహానుభావులు. శుకమహర్షి కానీ ఒక ఋష్యశృంగ మహర్షి కానీ ఇలాగే జన్మాంతరం చెందారనమాట. ఆ వీర్యస్ఖలనమైతే ఆ వీర్యాన్ని ఒక జింక స్వీకరించడం ద్వారా జింక గర్భంలోంచి పుట్టాడు ఋష్యశృంగ మహర్షి. ఆయన తల మీద ఎప్పుడో కొమ్ము ఉంటుందన్నమాట, జింకకు ప్రతిరూపంగా. నేను జింక గర్భంలోంచి ఉద్భవించాను అనేటువంటి ప్రతిరూపంగా ఆయన తల మీద కొమ్ము ఉంటుందన్నమాట. అటువంటి మహానుభావుని రాజ్యంలోకి తీసుకురావాలి. అది ఎవరి వల్ల అవుతుందంటే శాంతాదేవి వల్ల అవుతుందన్నమాట. పెంపుడు కుమార్తె దశరథ మహారాజు గారికి పెంచుకున్నటువంటి కూతురు.
ఆవిడని పంపించాడు ఈయన దగ్గరికి. ఋష్యశృంగ మహర్షి ముందు ఆయనకి స్త్రీ అసలు ఆడవాసన అంటే తెలియదు. ఈ శాంతదేవి ఆయన దగ్గరికి వెళ్ళి ఎంతో విశేషంగా సపర్యలు చేసి విభాండక మహర్షి లేని సమయంలోనే చేసిందనమాట. పైగా విభాండకుడు కనుక వచ్చాడు అనుకోండి అక్కడికి వెంటనే శపిస్తాడు. విభాండకుడు ఏదో ఒక పని మీద బయటికి వెళ్తాం, ఏదో సమిధులు అవి సేకరించడానికి వెళ్తాడు. ఆ సందర్భంలో మాత్రం ఈ శాంత అతని దగ్గరికి వచ్చి అతన్ని మోహింపజేసి అతన్ని వివాహం చేసుకోవాలని చెప్పి తండ్రి దగ్గర కూడా నెప్పించిందనమాట. ఎందుకంటే మా రాజ్యానికి వచ్చినటువంటి ఆపద ఎటువంటిదయ్యా, మీ మహానుభావుడు కుమారుడు ఈ ఋష్యశృంగ మహర్షి మా రాజ్యంలో అడుగుపెట్టినంత మాత్రం చేత సంక్షోభం అంతా పోతుందని చెప్పి ఈ యొక్క మహానుభావుడు వశిష్ఠ మహర్షి చెప్పారు. ఆ కోరిక మేరకు నేను వచ్చానయ్యా అని చెప్పి విభాండక మహర్షి పాదపద్మాలు బట్టి నమస్కరిస్తే తప్పకుండా వెళ్ళండి అని చెప్పి కూతుర్ని కోడల్ని కూడా ఆశీర్వదించి పంపించారనమాట. అంతటి మహాశక్తి స్వరూపుడు, అంతటి జ్ఞాన సంపన్నుడు ఈ ఋష్యశృంగ మహర్షి అయోధ్య నగరంలో అడుగుపెట్టినంత కారణం చేత దేశమంతా సుభిక్షం అయిపోయిందనమాట. ఉత్తర క్షణం ఆయన రావటం, మేఘాలు రావటం, వర్షం కురవడం ఒకేసారి జరిగిందనమాట పని. ఆయన వెంటనే వర్షాలు తీసుకొచ్చాడనమాట మహర్షి మహా మహానుభావుడు. అంతటి మహాశక్తి సంపన్నుడు రామచంద్రమూర్తి పుట్టడానికి గల కారణం కూడా ఈ ఋష్యశృంగ మహర్షి ఆయన యజ్ఞయాగాది క్రతువులో ఈ దశరథ మహారాజు గారి చేత చేయించాడు కనుకనే రామచంద్రమూర్తి అంతటి వాడు ఆయన గర్భ కౌశల్య గర్భవాసాన్ని జన్మించాడనమాట. కలియుగంలో ఆదిశంకర భగవత్పాదులు శారదామాతను ఎక్కడ ప్రతిష్ఠింపజేయాలో నీకు అనుమానం వచ్చినప్పుడు ఈ ఋష్యశృంగ మహర్షి తపస్సు చేసినటువంటి ప్రదేశంలోనే ప్రతిష్ఠించారు ఆవిడ్ని. అందుకే ఋష్యశృంగ మహర్షి అక్కడ తపస్సు చేశాడు కనుకనే ఋష్యశృంగ ఆశ్రమం అక్కడ కొలువుదీరి ఉన్నది కనుకనే ఇప్పటికీ ఆ ప్రాంతం పేరు శృంగేరి. శృంగేరి ఎందుకంటారంటే ఋష్యశృంగ మహర్షి ఆశ్రమం అది శృంగేరి, శారదామాత కొలువుదీరిలో ఉన్నటువంటి ఆశ్రమం. అంతటి మహాశక్తి సంపన్నుడు. ధాన్యలక్ష్మీదేవి సంతోషించిందనమాట. అంతటి మహాశక్తి సంపన్నుడు ఈ ఋష్యశృంగ మహర్షి, మహాజ్ఞానైకమూర్తి అన్నమాట. కాబట్టి ఆవిడ ధాన్యలక్ష్మి అనుగ్రహించింది. ఒకానొక సందర్భంలో సంతానలక్ష్మిగా అనుగ్రహించింది, ధనలక్ష్మిగా అనుగ్రహించింది. మనమే చెప్పుకున్నాం, మొన్న చెప్పుకున్నాం కదండి. ఒకానొక సందర్భంలో దూర్వాస మహర్షి కైలాసానికి వెళ్ళి శివ పూజ చేసి ఆ అర్చన చేసినటువంటి నిర్మాల్యాన్ని ఆయనతో తీసుకొస్తూ ఉండగా ఎదురుకుండా ఇంద్రుడు వచ్చాడనమాట. ఇంద్రుడు వచ్చి మహానుభావ నమస్కరిస్తే ఏదో ఒక ఆశీర్వాదం ఇవ్వాలి కాబట్టి ఈయన చేతిలో ఉన్నటువంటి ఆ యొక్క నిర్మాల్యాన్ని, మాలని ఆ ఇంద్రుడు కనుక ఇచ్చినట్టయితే ఇంద్రుడు దాన్ని హేళగా కళ్ళకి కనీసం కళ్ళకి కూడా అద్దుకోకుండా ఐరావతం మీద విసిరేసరికి మొత్తం ధనమంతా ఎగిరిపోయిందనమాట. ఐశ్వర్యం మొత్తం సద్య పతనం అయిపోయిందనమాట. ఉత్తరక్షణం నశించిపోయింది ఆ పతన ఐశ్వర్యం అంతా కూడా. ఇంద్రుడు అంతటి వాడు కింద పడిపోయాడు. ఎంతటి హీనస్థితి వచ్చిందో. కాబట్టి మరలా వీళ్ళందరూ కలిగి దేవతల దగ్గర అందరికీ వెళ్ళి పరమేశ్వర అనుగ్రహం చేత విష్ణుమూర్తి సహకారం చేత ఆ క్షీరసాగర మథనం చేస్తే అందులోంచి ఉద్భవించింది ధాన్యలక్ష్మీదేవి.
ధాన్యలక్ష్మి ధనలక్ష్మిగా ఉద్భవించింది. మరలా వరలక్ష్మిగా అనుగ్రహించింది. ఆదిలక్ష్మిగా, ఆదిలక్ష్మి అంటే ఆవిడ స్వరూపమే. ధాన్యలక్ష్మిగా అనుగ్రహించింది, ధనలక్ష్మిగా అనుగ్రహించింది, సంతానలక్ష్మిగా అనుగ్రహించింది. ఒకానొక సందర్భంలో గరుత్మంతుడు వారి ఆదిశేషులు ఆదిశేషులు క్షమించిన ఆదిశేషుల వారు అది గరుత్మంతుల యొక్క స్వరూపం అన్నమాట. మహానుభావ, ఆయన కైలా వైకుంఠంలో ఉండగా ఏమిటో గరు ఏమిటో గరుడ ఎంత విచారంగా ఉన్నావు, నీకు ఏమి కోరిక అని అడిగేసరికి ఏమి లేదు మహానుభావ, ఎంతోమంది కోరికలు నెరవేర్చారు, కానీ నా ఒక్క కోరిక ఉండిపోయిందయ్యా. నేను గతంలో కూడా అగ్నిజ్యోతుడు అనేటువంటి పేరుతో కూడా మిమ్మల్ని అల్లుడుగా చేసుకుందాం అనుకున్నా, కానీ నాకు ఆ కోరిక నెరవేరలేదు.